ఆయన జీవితంలో ఆనందకరమైన ఘట్టాన్ని చెప్పండి అమ్మా, దయచేసి కాగితం మీద రాయండి. ఎవరికైనా నేను సవాలు చేస్తున్నా, శ్రీకృష్ణుడి జీవితంలో ఆనందదాయకమైన ఘట్టంలోనే పది రాయండి మీరు, ఒకటి కాదు పది లేవండి, రెండు మూడు మించి మీకు దొరకవండి. విషాద ఘట్టాలు రాయండి అమ్మా, నేను చెబుతున్నా, ఓ పాతిక దొరుకుతాయి, ఓ పాతిక. అది శ్రీకృష్ణుడి జీవితం. పుట్టింది చెరసాల్లోనా, పుట్టిందో తల్లిక, పెంచిందో తల్లె, పుట్టిందో తండ్రిక, పెంచింది ఇంకో తండ్రే. అందులో పెంచిన తండ్రికేమో వీడు తన బిడ్డ కాదని తెలుసా, ఆ తల్లికేమో తెలియదా? ఏం ఏమి ఏమి జీవితాలండి. అవునడానికి లేదు, కాదనడానికి లేదు. నిజం ఒకడికి తెలుసు, నిజం ఇంకోళ్ళకి తెలియదు. కానీ పెరిగి పెరిగాడు మహానుభావుడు. పుట్టగానే చంపేస్తాననే మేనమామ, మనం ఎంత అదృష్టవంతులో ఉండే అటువంటి మేనమామలు మనకు లేరు. పుట్టనే చంపేస్తాననే మేనమామ కత్తెట్టు కూర్చున్నాడు ఆ జైలు దగ్గర. అదే ఆ శ్రీకృష్ణుడి జీవితం. అవతార పురుషుడు అంటున్నారు కదా మరి. ఇంత భయంకరమైన జీవితంలో కూడా భగవత్తత్వాన్ని వ్యక్తం చేసిన మహానుభావుడు శ్రీకృష్ణుడు. కృష్ణం వందే జగద్గురు. అవతార పురుషులు అనగానే రామకృష్ణుడు అనగానే వాళ్ళకి ఏం ఆపదలు లేవనుకోకుండా అమ్మా. రామకృష్ణుడి దగ్గర నుంచి రామకృష్ణ పరమహంస వరకు అందరూ ఆపదలు పడ్డవాళ్లే, కష్టాలు ఎదుర్కొన్నవాళ్ళు. ఆ కష్టాల్లో ఆపదల్లో ఎలా ఉండాలో వాళ్ళు చెప్పారు మనకి, అది నేర్చుకోవాలి. కానీ దేవుడు అంటే ఏమీ అశుభం జరగకూడదు, అలా ఎక్కడా లేదు సిద్ధాంతం. పుట్టిందే భయంకరం అండి. మేనమామ కత్తించుకుని నిలబడతాడు, ఆ పరాయివాడు కాదు. పైగా పుట్టి పురిటికి మేనమామ ఇంటికి కాకపోతే ఎక్కడికెడతారు? వాడే కత్తించుకుంటాడు చంపేస్తానని. ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, ఆరుగురిని చంపేస్తాడా? ఒకరిని బలవంతంగా తప్పిస్తారా బలరాముణ్ణి? ఈయన బతికాడు, ఈయన పుట్టగానే పాము పడకబట్టి కాలి కాళింది యమునా అనేది దారిచ్చింది. ఇవ్వకపోతే మునగాల్సిందేనా? పోనీ పుట్టిన తర్వాత ఏమైనా బతకనిచ్చారా? ఈయన మీద జరిగిన హత్యా ప్రయత్నాలు ఏ ముఖ్యమంత్రి మీద, ఏ ప్రధానమంత్రి మీద, ఏ తీవ్రవాదులు చేయలేదు. ముప్పై హత్యా ప్రయత్నాలు జరిగే భాగవతం చదువుకోండి. ముప్పై లెక్కపడి చెబుతాం, ముప్పై, not less than thirty. ముప్పై హత్య. ఎన్నేళ్ళు పిల్లాడు? ఏడేళ్ళు ఎనిమిది ఏళ్ళు వచ్చేలో, ఎనిమిది ఏళ్ళు వచ్చేలోగా ఒక పిల్లాడి మీద ముప్పై హత్యా ప్రయత్నాలా? అదే జీవితం. పోనీ పెద్ద అయ్యాక ఏమైనా ఉందా? రుక్మిణీదేవి పెళ్ళికి ఎంత గొడవ అయిపోయిందండి, ఎంత గొడవ అయిపోయింది. బావమర్తు తగదనా, వాడిని ఖండించాల్సిన వ్యవహారం అయిన కత్తిటి నరకపోతుంటే రుక్మిణీదేవి వస్తుందా, క్షమించవయ్యా అంటుందా, మీసం గొరుగు వదిలేస్తాడా, వాడు అప్పటి నుంచి కక్షకట్టి కూర్చుంటాడా? పోనీ తర్వాత ఏమైనా సుఖపడ్డారంటే మళ్ళీ వీళ్ళ అబ్బాయికి ఆ రుక్మి కూతుర్నిచ్చి పెళ్లి చేశారండి అని ప్రద్యుమ్నుడికి. ప్రద్యుమ్నుడి భార్య మేనమామ కూతురే, పెళ్లి జరిగింది. మళ్ళీ వాళ్ళ అమ్మాయి ఈ ఇంట్లోకి రావడం, ఈ తగాదాలన్నీ ఉండవా? రిపర్కేషన్స్ అంటారే, ఉండవా? తల్లిదండ్రి మధ్యలో తగాదాలు ఉంటే అవి పిల్లల్లోకి రావా? ఎంత పడ్డాడు, కొడుకు కాపురం అలాగే ఉంది, ఆయన కాపురం అలాగే ఉంది. ఒకటా రెండా ఎనిమిది మంది భార్యలా. ఇందులో మళ్ళీ సత్యభామ. ఆవిడ ఇప్పుడు ఎలా ఉంటుందో ఆవిడకి తెలియదు. ఎనిమిది మందితో ఫోటో దిగుతుంటే ఆవిడ ముందుకు వచ్చి కృష్ణుడికి అడ్డంగా నిలబడుతుంది, నేను పడాలి ఇంకెవడో వాడద్దు అంటుంది.
ఆవిడతో పడ్డాడు. పోనీ ఏమైనా యుద్ధం చేశాడు? కాళ్ళు అట్టుకున్నాడు వీళ్ళు అక్కడ. కాళ్ళు అట్టుకుని కాపురం చేశారండి మహానుభావుడు. మనము పెద్ద అహంకారాలు ఫీల్ అయిపోతున్నాం ఇక్కడ. కాళ్ళు అట్టుకుని కాపురం చేశాడు ఆయన. కాపురం చేసుకుంటే కాళ్ళు అట్టుకోవాలని చెప్పాడు, అంతే, తప్పదు. అందుకే వసీరా అని ఒక మహాకవి చెబుతాడు, మహా మంచి మాట చెబుతాడండి వచన కవిత్వంలో. కాళ్ళు తడవకుండా సముద్రాన్నైనా దాటగలడు కానీ కళ్ళు తడవకుండా సంసారాన్ని దాటలేడు అన్నాడు. బతుకు బతుకంతా యుద్ధాలే. నరకాసురుడితో యుద్ధం, సౌభరి సౌభకుడు అనేటువంటి వాడితో యుద్ధం, శిశుపాలుడితో యుద్ధం, మహాభారత యుద్ధం, ఈయనకి సంబంధం లేదు. పద్దెనిమిది రోజులు గొడ్డు చాకిరీ చేస్తే అక్కడ తర్వాత ఈ ధర్మరాజులు గారు హోమ్ మినిస్టర్ కాదు, ఫైనాన్స్ మినిస్టర్ కాదు, కార్పొరేషన్ చైర్మన్ కూడా చేయలేదు. మొత్తం అవతల బొమ్మని చెప్పాడు. ఎందుకు చేసినట్టు ఈ చాకిరీ? రథసారథ్యమా? సారథ్యం పేరు మీద ఆయనకు వచ్చింది ఏముందండి? ఒక మంత్రి పదవి ఇవ్వలేరండి. ఏదో చిన్న సాయం చేసిన వాడికి మంత్రి పదవి ఇచ్చేస్తున్నారు ఈవేళ. నాగార్జున సాగర్ ఉప ఎన్నికలో పెద్ద నాయకులను పట్టుకోవడానికి మొత్తం పార్టీలన్నీ కుమ్మైపోయాయి ఇక్కడ. మొత్తం ఎంత చేస్తూ ఒక ఉప ఎన్నిక, మా దాంట్లో మా దాంట్లో మా దాంట్లో మా దాంట్లో. ఒక సామాన్య వ్యక్తి కోసం ఇన్ని పార్టీలు కబళించడానికి చూస్తున్న శ్రీకృష్ణుడి కోసం ఎన్ని ప్రయత్నాలు జరగాలి? పద్దెనిమిది రోజులు గుడి చాకరీ చేశాడు సారథ్యం పేరు మీద. మీకు తెలియదండి, రథ సారథ్యం అంటే రథాలను నడపడం కాదండి. ఇంకో రహస్యం చెబుతా, కృష్ణుడు ఎంత అవమానింపబడ్డాడు. సారథి సారథ్యం చేస్తూ ఉంటే రైట్ టర్న్, లెఫ్ట్ టర్న్ ఎలా చెప్తారో తెలుసా? ఎలా చెప్తారండి? కుడికి తిప్పు, ఎడంకి తిప్పు, ఈలో బాణం వేస్తాడు, వీడు పోతాడు. ఇక్కడ కుడికాలతో తంతారమ్మా, కుడికి తిప్పమని అర్థం సారథిని. ఎడమ కాలుతో తంతే ఎడమకి తిప్పమని అర్థం. ఇటువంటి తాపులు పరమాత్మ ఎన్ని పడుంటాడండి అర్జునుడి చేతుల్లో, అర్జునుడి చేతుల్లో ఎన్ని పడుంటాడండి పద్దెనిమిది రోజుల పాటు. సేవకుడు, సేవకుడు అంటే సేవకుడు, నాయకుడు అంటే నాయకుడు, జగత్ అంటే శ్రీకృష్ణ పరమాత్మ, జగత్ అంటే శ్రీకృష్ణ పరమాత్మ. మనం నాయకులుగా ఉంటాం, సేవకులుగా ఉండడానికి సిద్ధపడం. ఇలా పులిచి చెప్పరండి, ఇలా భుజం మీద తట్టరండి. రైట్ టర్న్ లెఫ్ట్ టర్న్ అంటే తెలియదండి, అంత అవకాశం ఉండదండి. బాణాలు వచ్చి పడుతున్నాయండి అక్కడ. ఇలా అంటారు అంతేనండి, ఇలా అంటారు అంతేనండి, బొట్టన వేలు తగిలిస్తారండి. అది తట్టుకున్నాడు ఆయన, అవమానంగా భావించలేదు. ఏం సారథిని డ్రైవర్కి ఎంతకంటే ఏముంటుంది అంటారు అంతే. ఆయన డ్రైవర్ ఆ లోకానికి మొత్తానికి పద్నాలుగు లోకానికి డ్రైవర్ని తీసుకొచ్చి అర్జునుడు రథానికి డ్రైవర్ని చేశాడే. ఈ కర్మంతా పద్దెనిమిది రోజులు పడి నిలబడి పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత చెప్పాడే. ఇవాళ మన దిక్కుమాలిన బుద్ధుల వల్ల దాన్ని తీసుకెళ్ళి ఎవరైనా పోయినప్పుడు చదువుతామండి, ఎందుకంటే అవమానం ఉందమ్మా. రోజు నిత్యపారాయణ చేయవలసిన గ్రంథం భగవద్గీత. భగవద్గీత శుభానికి వాడాలి, అశుభానికి కాదండి. అశుభానికి వాడుతున్నామంటే పోయిన వాళ్ళని మనని కూడా అవమానిస్తున్నట్టు లెక్క. పోయిన రోజుల్లో కానీ పోయిన శవం దగ్గర కానీ భగవద్గీత వినపడితే దెబ్బలాడండి అమ్మా, ఆ రికార్డు బద్దలు కొట్టండి, తీసిపారేయమని చెప్పండి, పెట్టడానికి వీల్లేదు అక్కడ. పోయినప్పుడు చదివేదా భగవద్గీత, ఇంకెందుకు చదువుతావు? పోయిన వాడికి ఎలాగో వినపడదు, నువ్వు అక్కడ వినవాయే. దేనికి? కృష్ణుడు వింటాడా, ఘంటసాల వింటాడా? ఏమి కర్మ వచ్చింది దేశంలో? ఎప్పుడు చదవాలి గ్రంథాన్ని? బతుకున్నప్పుడో చచ్చాక. చచ్చాక చదువుతాం కాబట్టి, సెంటిమెంట్గా చదువుతాం కాబట్టి మనకు భగవద్గీత ఉన్నా భాగవతం ఉన్నా ఏమున్నా దేశం ఎలాగే ఉంది.
ఏది ఎప్పుడు చదవాలి, ఏది ఎలా ఆచరించాలి తెలియపోతే ఎలాగా? ఆ అటువంటి చివరికి పోని పోయిన పోయిన పరిణామం అండి. ఆయన వెళ్ళిపోయాడు. అది కూడా ప్రథమ స్కంధంలోనే ఉంది. అందుకే చెబుతాను, మన సారథి మన సచివుడు మన వీర్యము మన నెయ్యము మన సఖుండు మన బాంధవుడు మన హితుడు గురుడు దైవము మనలను విడనాడిచనియ మనుజాధీశ అంటాడు అర్జునుడు ధర్మరాజుతో. ఏం చెప్పలేక మన సారథి మన సచివుడు మన నెయ్యము మన సఖుండు మన బాంధవుడు మన హితుడు గురుడు దైవము మనలను విడనాడిచనియ మనుజాధీశ. మన సర్వస్వమైన శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళిపోయాడయ్యా, ఇంకేమిటంటే. ఆ వెళ్ళిపోయిన పరిస్థితి ఎటువంటిది? రాత్రి వసుదేవుణ్ణి కూర్చోబెట్టి రోజూ పాదసేవ చేస్తాడు. ఓ పావు గంట ఎక్కువ చేసేట. ఏమిట్రా అబ్బాయి ఈవేళ అలా కూర్చున్నావంటే, ఏం లేదు నాన్నగారు నన్ను చేయనివ్వండి, నాకు ఎందుకో చెయ్యాలని ఉంది, నన్ను చేయను. మళ్ళీ తండ్రికి ఏం దొరకడు. తల్లి తండ్రి బతుకుండగా శ్రీకృష్ణుడు చనిపోయాడమ్మా, ఎంత దుఃఖాన్ని ఆ తల్లిదండ్రులు అనుభవించి ఉంటారు. తాను వాళ్ళని పంపించేసి వెళ్ళొచ్చు కదా, దేవుడు కదా, వాళ్ళని పంపించి వెళ్ళొచ్చు కదా. ఏ తల్లిదండ్రులను కోరుకునేది అదే కదా, కొడుకు చేతుల్లో బొమ్మన్నారు లేదా కాశీలో బొమ్మన్నారు. కాశీలోనైనా పోవాలి, కన్న కొడుకు చేతుల్లోనైనా పోవాలి. అంత అదృష్టంగా భావిస్తారే కొడుకు చేతుల్లో మరణించడం. ఆ అదృష్టం వసుదేవుడికి దక్కలేదు, దశరథుడికి దక్కలేదు. దేవుడు పుట్టాడు అక్కడ, దశరథుడికి దక్కలేదు, వసుదేవుడికి దక్కలేదు. మనమో గొప్పలు చెబుతున్నాం ఇక్కడ. జీవితంలో పడవలసిన దుఃఖాలు, కష్టాలు, అవమానాలు అన్నీ పడి ఇవన్నీ మేము ఎదుర్కొన్నాం. మా చరిత్రలు చదవడం ద్వారా మీరు ఎదుర్కోండి. పోవాలని కోరుకుంటారంటే ఎదుర్కోండి, డై డైరెక్ట్లీ ఫేస్ it. తప్పించుకోవాలని చూడొద్దు, కష్టం నుంచి దుఃఖం నుంచి ఎదుర్కో. Life is a challenge, face it. A doctor దగ్గరికైనా వెళ్ళండి, మీకు అక్కడ ఉంటుంది bore. Life is a challenge, face it. తప్పుకుంటావా life నుంచి? బుద్ధి లేదా? కృష్ణుడు తప్పుకున్నాడా? రాముడు తప్పుకున్నాడా? మనం తప్పుకోవడానికి అంత పరమాత్మ వెళ్ళక్కడ ఏమిటి అని ఇంతకాలం పద్దెనిమిది రోజులు భయంకరమైన చక్రాలు, గదలు, ఆయుధాలు అన్నీ తట్టుకున్నవాడు అక్కడ ఊరికే విలాసంగా ఇలా బొట్టన వేలు పట్టుకుని ఎలా ఎలా అన్నట్టు వైరా అబ్బాయిని సూచన వాడికి సిగ్నల్ సిగ్నల్ అక్కడ నెట్వర్క్ లాగింది, ఓ బాణం పడింది, వెళ్ళిపోయాడు. ఇంతకాలం యుద్ధానికి తట్టుకున్నవాడు ఈ బొట్టన వేలు మీద పడుకున్న బాణానికి వెళ్ళిపోవాలా? తెలుసు, వాలివధ ఫలం అనుభవించక తప్పదు. కానీ వాడే ఇలా పుట్టాడు జర అనేటువంటి పోయేవాడి కింద వాలి వాళ్ళు మళ్ళీ ఆ కక్ష ఇప్పుడు తీర్చుకున్నాడు. అవకాశం ఇచ్చాడు కృష్ణుడు, తీర్చుకోరా అబ్బాయి, అప్పుడు నాకు దొరికావు కదా, ఇప్పుడు నేను దొరుకుతా, కావాలనే దొరుకుతా, తీర్చుకో హాయిగా, ఏం సంతోషించు, ఏం పోయింది. ఆ తర్వాత కూడా దుఃఖ పరిణామం అమ్మా. ఈవేళ మృత శరీరాన్ని ఒక్క పూట ఉంచాలంటే ఎంత కష్టమవుతుంది. భాగవతం భారతం చదివి తెలుసుకోండి. ఏడు రోజులు మృత శరీరం అలాగే ఉందండి. ఎనిమిది మంది భార్యలలో ఒక్కరు లేరు, తల్లి లేదు, తండ్రి లేదు, బిడ్డలు లేరు, ఎవ్వరు లేరు.
మన మన భాషలో చెప్పాలంటే దిక్కుమాలిన మరణం. అది భగవంతుడికి లభించిన వరం, దాన్ని వరంగా భావించాడు. ఎందుకంటే గాంధారి మహాపతివ్రత, గొప్ప శీలవతి శపించింది. వంద మంది కొడుకులు పోయారు, కారణం ఎవరైనా కానీ నేను కాకపోవచ్చు, కానీ ఆవిడ శపించింది. పతివ్రతల గౌరవం నిలపాలి కదా, శీలవతులు దేశంలో ఉండాలంటే వాళ్ళ మాట నిలబడాలి కదా, శీలం కలిగిన స్త్రీ తుఫాన్ ఆగాలంటే ఆగాల్సిందే కదా, వాన కురవాలంటే కురవాల్సిందే కదా, శీలం అంత గొప్పది కదా, అటువంటి శీలవతుల మాట నేను పాటించకపోతే ఎవరు పాటిస్తారు ఇక్కడ అని శ్రీకృష్ణుడు కొంగు జాపి ఆ శాపాన్ని భరించాడమ్మా. ఇది నా దేశం, ఇది నా జాతి, ఇది నా దైవం.